जी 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 ఇప్పుడే గౌరవ బోర్డు సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి గారు శ్రీవారి దర్శనార్థం వచ్చినప్పుడు గోవింద నామాలని అవహేళన చేస్తూ ఒక సినిమా పాటని రూపొందించినటువంటి విషయాన్ని చర్చించడం జరిగింది ఇది స్వామివారిని స్వామివారి భక్తుల్ని అవహేళన చేయడమే కోట్లాది మంది హిందువుల మనోభావాలని వ్యాపారంగా చూడడమే గోవిందనామాలంటే పవిత్రమైనటువంటి స్వామివారికి సహస్రనామాలు ఉన్నాయి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కొలిచే భక్తులు వెంకటేశ్వర స్వామివారిని సహస్రనామాలతో కొలుస్తారు వాటిని శ్రీవారి నామాలుగా పవిత్రంగా భావిస్తారు భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తమిళకి అత్యంత ఇష్టమైనటువంటి దేవుడు శ్రీ స్వామి స్వామివారు పురటాసి మాసం వస్తే నుంచి చేమలు వచ్చినట్టుగా తండోపతండాలుగా వచ్చి తిరుమల శ్రీవారిని మలయప్పని దర్శనం చేసుకెళ్తారు అయితే అదే ప్రాంతం నుంచి ఒక సినిమాలో గోవింద నామాలని అప అవహేళన చేస్తూ అపచారం చేస్తూ తీసినటువంటి పాటని వెంటనే తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం తమిళనాడు ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి సినిమా అనేది సర్టిఫికేట్ ఆధారంగా ఉంటుంది ఖచ్చితంగా ఆ సర్టిఫికెట్ ఇష్యూ చేసే ముందు ఆ పాటను తొలగించి ఆ పాటను తొలగించిన తర్వాతనే సినిమా రిలీజ్ చేసే విధంగా తమిళనాడులో ఉన్నటువంటి సెన్సార్ బోర్డు కానీ అదేవిధంగా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి ఇది ఒక ఆంధ్రప్రదేశ్తో ముడిపడినటువంటి వ్యవహారం కాదు దక్షిణ భారతదేశంలో అత్యధిక మంది భక్తులు తిరుమల మలయప్ప స్వామి దర్శనం కోసం తమిళనాడు నుంచే వస్తుంటారు అక్కడ ఉన్నటువంటి భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నట్టే నా వరుదా సున్నా అరువుల్ ఉనికి అరువులేపా అరువుల్లే ఆకొబ్బా వెంకటేశ్వర స్వామితో ఆటలో మంచిది కాదు సరియా సర ఫస్ట్ అంత పాట కట్ పండు అప్పు సినిమా రిలీజ్ పండుగ ఎలా వనకం నిత్యం కోట్లాది మంది హిందువులు అత్యంత పవిత్రంగా ఆరాధించే గోవింద నామాల్ని డిడి హై లెవెల్ అనే తమిళ మూవీలో ఒక ర్యాప్ సాంగ్గా దాన్ని జోడించి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు కించపరిచే విధంగా బాధపడే విధంగా వివరించారు వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్సులకు సంబంధించినటువంటి అల్లాను గాని జీసస్ క్రైస్ట్ గాని తీసుకొని ఆ పాటలు జోడించి ఆ కోతి గంతులు ఎగిరే ధైర్యం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను నిన్న మేము దీని మీద లీగల్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది వారు గాని వెంటనే దాన్ని ఆ పాటలో ఈ పవిత్ర నామాలు గాని తొలగించగానే పోతే వారి మీద క్రిమినల్ కేసుతో పాటు వంద కోట్ల రూపాయల డెఫర్మేషన్ సూట్ కూడా నేను మా అడ్వకేట్ అజయ్ కుమార్ ద్వారా వారికి పంపించడం జరిగింది వారు నిన్న మాట్లాడుతూ మమ్మల్ని ఎవరు అడ్డుకునేది మేమే మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరు మేము కొండకు వస్తాం కొండకు కూడా నేను భక్తుడు అంటున్నారు నీకు ధైర్యము దమ్ము ఉంటే అలిపిరి దగ్గర అడుగుపెట్టు క్షమాపణ చెప్పకుండా ఆ సినిమాలో ఆ లిరిక్స్ ని తొలగించకుండా నువ్వు టైమ్ చెప్పి రా నువ్వు ఎలా కొండకు అడుగు పెడతావో చూస్తాం ఏ తమాషా అనుకుంటున్నావా హిందూ సింహాలతో ఆడుకోవద్దు డబ్బుంది కదా అని చెప్పి అహంకారంతో నువ్వు గోవిందనామాల్ని అవహేళన చేసే దిశగా నీ సినిమాలో నువ్వు దాన్ని పాడించి రాయించి ఎగిరించి ఇలాంటి అసభ్యకర పనులు చేశావు జాగ్రత్తగా ఉండు జరగబో పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది చెప్పి ఆ సినీ యూనిట్ ని ఎవరెవరు గోవిందనామాలను అవహేనా చేస్తారో వాళ్ళందరినీ నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను